హలో మామ నమస్తే, welcome back to my YouTube channel. మీరు చూస్తున్నారు AR vlogs. మీరైతే ఎప్పుడు చూసి ఉండరు నా ఛానల్లో ఫుల్ వీడియో, ఇవాళ అయితే చూసేయండి. మనం చాలా రోజుల తర్వాత అయితే చేపలకు వెళ్ళాం, అలాగే ఫుల్ వీడియో ఒకటి తీసేసినాం. మన జాతి కొరమేను కూడా పడ్డది, పూమేను కూడా పడ్డది. చూడాలంటే ఈ వీడియోని పూర్తిగా చూడండి ఎండ్ దాకా, అప్పుడే మీకు అనేది అర్థమవుతుంది పూమేను అంటే ఎట్లుంటుందో, కొరమేను అంటే ఎట్లుంటుందో. మీరు వీడియో స్కిప్ చేస్తే మీకు అసలు అర్థం కాదు. వీడియోని మాత్రం పూర్తిగా చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, వీలైతే కమెంట్స్ పెట్టండి. గంటను మాత్రం ఆలు పెట్టుకోండి. ఆలు పెట్టుకుంటేనే మనం ఎప్పుడు వీడియో పెట్టినా మీకైతే నోటిఫికేషన్ అనేది ఫస్ట్ వస్తుంది. అలాగే ఇప్పటి నుంచి అయితే ఫుల్ వీడియోస్, షార్ట్ వీడియోస్ అన్నీ వస్తాయి. అలాగే మీరు మన ఛానల్ కొత్త వస్తే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ మాత్రం కొట్టకుండా మర్చిపోకండి.
బా కొట్టింది కానీ జర్రలు ఇడిసట్టింది బ్రో. షర్ట్ మామా, shirt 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 కొట్టింది కానీ ఇడిసట్టింది రా. ఒక్కసారి అటాక్ వచ్చిందంటే ఇంకోసారి హండ్రెడ్ పర్సెంట్ కొడుతుంది అది. చెప్పు అన్న, చప్ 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 చప్. కొట్టింది గాయస్, కొట్టింది గాయస్. ఇంకేం తట్టుకునే పెరగల్లా నాటు కొరమైన పడ్డది.
డబల్ ప్యూర్ original కొరమేను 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 చూస్తున్నా మామూలుగా లేదు. ఇయాటి మొదటి షికారి వేట మొద్దుగాలను చేస్తే ఒకటి పడ్డది. ఏసీ ఏసీ నాకు తరాసు వత్తలేదు, దీనికైతే వచ్చింది ఇప్పుడు తరాసు. చూస్తున్నా నాటు కొరమేను అంటే గిట్లుంటుంది కొర్రమేను ఇది. పూమేనకేమో ఈ పంట మొత్తం సారలు ఉంటాయి గిల్ల తెల్ల మచ్చలు, దీనికేమో ఇట్లనే ఉంటుంది నాటు కొర్రమేను. బా ఆగరాదు కొంచెం అంత, ఎందుకు ఇంత లాగి నీకు హైలైట్. పెరుగల్ల Peddireddy Reddy Reddy Peddireddy. Hey hey no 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 stop. అది నాకై రావాలి. చేయి కడుక్కోవడానికి ఏం లేవు. బాటాకైతే కొడతా, ఏమైతే పాయింట్కైతే కొడదాం. చేపల వాడు కావాలి అంతే. అరే నీ అక్క నీకు దండి కోపున్నదా. చాలా రోజులకైతే కొర్రమేను వీడియో తీయడం జరుగుతుంది. ఇన్ని రోజుల దాకా తీయలే, ఇప్పుడు ఇంకా వీలు కాలేదు కానీ అయినా కానీ వచ్చేసిన.
ఇక్కడైతే నీళ్ళ వారేసిన ఉంటుందో వస్తుందో తెలియదు.
కెమెరా ఆఫ్ అయినాక అయితే మనకైతే ఒక పూమేను పిల్ల పడ్డది చూడొచ్చు. హాఫ్ కేజీ అవుతుంది. ఎలా ఉందో పూమేను అంటే ఇలా మచ్చలు మచ్చలుగా ఉంటుంది. వెనక ఉన్నది కొర్రమేను ఫస్ట్ పడ్డది, ముందున్నది కదా అదైతే పూమేను. చూడొచ్చు ఎంత మచ్చలు ఉన్నాయో. ఈ పెద్దగా అయినా కొద్దీ పెద్ద పెద్ద మచ్చలు అవుతాయి, చాలా పెద్ద వరకు అవుతాయి. కనీసం ఒక పది కేజీల వరకు అవుతాయి ఒక్కొక్కటి. వెనుకున్నది కొర్రమేను అయితే మినిమం కేజీన్నర, అంతకంటే ఎక్కువ కాదు. వీడియో ఇప్పుడు చూస్తే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.